నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ మంత్రులకు ఎమ్మెల్యేలకు వాళ్ళ వాళ్ళ దాంట్లో గొడవలు బాగా రగులుతున్నాయి. అది పోను వరంగల్ పరంగా ఒక వర్గపోరు, ఈ రాష్ట్రం మొత్తంలో మంత్రివర్గంలో ఒక వర్గపోరు మనం చూస్తూ ఉన్నాం. తాజాగా కూడా ponnam prabhakar గారు దున్నపోతని కామెంట్స్, అసెంబ్లీ సాక్షిగా కొన్ని చూపించరాని వేలు చూపించుకుంటూ ఇలాంటి చాలా జరిగినాయి. అయితే ఈ ప్రభుత్వం వీళ్ళ దాంట్లో వీళ్ళనే ఎందుకు టార్గెట్ చేసుకుంటున్నారు? ఎవరైనా కలిసికట్టుగా రాష్ట్ర సమస్యల్ని పరిష్కరించాలి, కొత్త స్కీమ్స్ కానీ రాష్ట్ర ప్రజలకు మంచి చేకూర్చే పనులను చేయాలి. కానీ వీళ్ళు అట్లా చేస్తలేరు, లొల్లుల మీద లొల్లులు పెట్టుకుంటారు. అదే ముచ్చట్ని ఒక్కసారి చూసుకుంటే కేబినెట్లో అసమ్మతి, మంత్రుల మధ్య వైరం, పర్సనల్గా తిట్టుకుంటున్న మినిస్టర్స్, ఒకరు జంతువులను పోల్చుతూ తిట్లు, మరొకరు బాడీ షేమింగ్తో మాటలు, మరొకసారి పొన్నం వర్సెస్ అడ్లూరితో తెరపైకి గతంలో కులాల పేరుతో సీఎం చిన్నచూపు, బట్టలు ఉతికే శంకర్ని ఎమ్మెల్యే చేశాను, చేపలు పట్టే శ్రీహరిని మంత్రి చేశానన్న రేవంత్, వరంగల్లో కొండా ఫ్యామిలీ కుంపటి, ఇంకోవైపు ప్రభుత్వంపై ఎమ్మెల్యేల తిరుగుబాటు, ప్రభుత్వంలో అసలు ఏం జరుగుతుంది? నిజానికి మీరు ఒకటి గమనించాలా, రాష్ట్రం మొత్తం ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసి నవ్వుకుంటుర్రు. ఒక్కరు కూడా చక్కగా లేదురా దీంట్లో, ఒక్కరు కూడా ఒక్కరు కూడా ప్రజల గురించి మాట్లాడేటువంటి ఒక్కరు ఒక్కరు మంత్రి పదవి ఇవ్వడం లేదని రాష్ట్ర ప్రభుత్వాన్నే విమర్శించడం మొదలుపెట్టాడు. అతనే సీఎం అంటున్నారు ఒక లెక్కన, సోషల్ మీడియాలో కూడా అతనే సీఎం అని ప్రకటించుకుంటున్నారు. అతనితో పాటు పది మంది ఎమ్మెల్యేలు, ఎవరైనా వెంకటరెడ్డి, కోమటిరెడ్డి. రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కడిగి పారేస్తా ఉన్నాడు, స్కాములు జరిగే కాడ చెప్తా ఉన్నాడు. అదేవిధంగా మొత్తం మీరే తింటారా మొత్తం తెలంగాణ సొమ్ముని అనుకుంటూ ఆ విషయాన్ని కూడా సరే ఆయనకు మంత్రి పదవి ఇయ్యకున్న ఒకటి మంచిదే అయిందిలే, ఎందుకంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఆ యొక్క అవినీతి కుంభకోణాలని బయట పెట్టింది రాజగోపాల్ రెడ్డి గారే. ఆ తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఆ ఎమ్మెల్యేలందరూ రేవంత్ రెడ్డికి అగెనెస్ట్గా లేఖలు కూడా రాయడం జరిగింది. మాకు సొంత నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ చేసుకోవడానికి సరైన నిధులు కేటాయింపు లేదు, రేవంత్ రెడ్డి ఇవ్వరని చెప్పేసిండు, దయచేసి మీరైనా ఆర్బీఐ బ్యాంక్ అయినా హడ్కో బ్యాంక్ అయినా ఇంకైనా బ్యాంకులు ఏమైనా ఉంటే మాకు అప్పులు ఇవ్వండి మొర్రో అనుకుంటూ ఒక ఆయన మాత్రం వరల్డ్ బ్యాంక్కే అప్లికేషన్ రాయడం జరిగింది. అలా రాసిన తర్వాత రాష్ట్రం మొత్తం చర్చనీయాంశంగా మారింది, ఎవరు ఊహించినట్టుగా అయ్యింది. మళ్ళీ ponnam prabhakar గారు ఆ జూబ్లీ హిల్స్ ఎలక్షన్ సందర్భంగా ప్రెస్ మీట్ పెట్టారు. పెట్టగానే ponnam prabhakar గారు అడ్లూరి గారిని ఆడో దున్నపోత అనుకుంటూ పశువుతో పోల్చి ఈ విధమైన ప్రజల ముందు హేళన చేసే వ్యవహారం. ఇక అదే విషయం వరంగల్ వైపు చూసుకుంటే కొండా సురేఖ ఇంట్లో పెద్ద కుంపటే పెట్టారు. ఆ పార్టీ వాళ్ళతోటి నాయన నరేందర్ రెడ్డి, వీళ్ళకు అసలే పడ్డం లేదు. ఇదొక్కటే కాదు, రాష్ట్రం మొత్తం ఇదే జరుగుతూ ఉంది. అంటే దీనికి కారణం ఎందుకు ఎందుకు ఇట్లా చేస్తున్నట్టు అసలు ఎక్కడ కూడా అర్థం కాలేదు. ప్రజలు మాత్రమే వ్యతిరేకిస్తున్నారు ఈ ప్రభుత్వాన్ని అనుకున్నాం, సొంత ఎమ్మెల్యేలే తిరగబడుతున్నారంటే ఈ ప్రభుత్వ వైఫల్యం ఒకటి అర్థం చేసుకోవాలి. అంటే వీళ్ళు రాష్ట్ర ఆదాయాన్ని కూడా తలవాట పంచుకుంటున్నారు. తెలంగాణ సర్వం ఆగం చేసే దిశ వైపుగా వీళ్ళు ప్రయాణం చేస్తూ ఉన్నారు. రాష్ట్రాన్ని సర్వం తేలగొట్టేసిర్రు, రాత్రి రాత్రే తేల్చేసిర్రు మొత్తానికి. రాష్ట్రాన్ని తేలగొట్టి వీళ్ళు కోట్లాను కోట్ల రూపాయల కుంభకోణానికి పాల్పడ్డారు. అందుకనే ఈ ప్రభుత్వం ఉండదని ఎప్పటి నుంచో మొత్తుకుంటారు చాలామంది పెద్దలు. ప్రభుత్వంలో కాంగ్రెస్, అసలు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వర్గం వేరైపోయింది. కాంగ్రెస్ పార్టీని ఖతం చేద్దాం అనుకునేటోళ్ళు మాత్రం వీళ్ళు కూడా వేరైపోయారు. జీవన్ రెడ్డి, వెంకటరెడ్డి, కోమటిరెడ్డి, అదేవిధంగా కొందరు ఎమ్మెల్యేలు కూడా ఒక ఇరవై మంది దాకా ఎమ్మెల్యేలు ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి అగనిస్ట్గా మాట్లాడేటోళ్ళు. సో ఇవన్నీ ఏం జరుగుతుందంటే వీళ్ళ దాంట్లో వీళ్ళనే అంతర్యుద్ధం మొదలైంది. వీళ్ళ దాంట్లో వీళ్ళకే సరిగ్గా పడడం లేదు. లొల్లీల మీద లొల్లీలు. అంటే ఇక్కడ ఏదో ఒకటి అవినీతి జరుగుతుంది తప్ప ఇక్కడ ఈ మిగతా మంత్రులు, ఈ సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రాన్ని ఆదాయాన్ని కూని చేస్తున్నట్టు తెలుసుకున్నారు కాబట్టే ఈ విధమైన వ్యతిరేకత చూపుతూ ఉన్నారు. ఇది ఓ లెక్కన మంచిదే తెలంగాణ రాష్ట్ర ప్రజలకి. వీళ్ళ యొక్క అసలు రంగేందో అది కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చైతన్యవంతం అయ్యే విధంగా బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు ఒక్కొక్క బిట్టు పరంగా చూసుకుంటే. అందుకని మీరు చూడాలి మిత్రులారా, నిన్న మొన్న ponnam prabhakar గారు ఆయన అడ్లూరిని ఏమో దేంతో పోల్చాడు, పశువుతోటి, ఓ జంతువుతోటి పోల్చడం జరిగింది. జనాల ముందు జూబ్లీ హిల్స్ ఎన్నికలు సమావేశం పరంగా అవసరమా పొన్నం ప్రభాకర్కి? ఇప్పుడు ఈ ప్రభుత్వం కూలాలన్నా ఏం చేయాలన్నా ఎవరు అవసరం లేదు. ఒకటి హైడ్రా రంగనాథు, రెండోది పొన్నం ప్రభాకరు. వీళ్ళు ఇప్పుడు లెక్కన చూసుకుంటే మాత్రము వీళ్ళుంటే చాలు. మళ్ళీ ఒక కొండా సురేఖ మేడంని కూడా మర్చిపోయినాం. కొండా సురేఖ మేడం వీళ్ళు ముగ్గురుంటే రాష్ట్ర ప్రభుత్వమే కూలిపోతుంది, ఎవరు కూల్చాల్సిన అవసరం లేదు. కానీ వీళ్ళు కూడా ఎక్కువ రోజు ఉండేటట్టు అవపడతలేరు. వీళ్ళ పనులు చూసుకున్నా కూడా ఎక్కువ రోజులు ఉండేటట్టు అవపడతలేరు. దోచుకోవడం దాచుకోవడం కాడనే లొల్లు వచ్చింది ఇక్కడ, పంపకాల పైనే లొల్లు వచ్చింది, వాటాల పరంగానే లొల్లు వచ్చింది వీళ్లకు. అంటే మీరే దోసుకుని తింటారు, మేము తినమా, మాకు తినుడు జాత కాదా అనుకునే మాట బయటికి వచ్చింది ఇప్పుడు. ఆ తీరుగానే లొల్లులు మొదలైనాయి.